సూర్యుడికి నమస్కారం ఎంత ప్రీతో arghyam అంత ప్రీతి. అర్ఘ్యము అంటే పూజించుట, పూజించే ద్రవ్యం పేరు అర్ఘ్యము. ఒక పాత్ర నిండుగా నీళ్లు పెట్టుకుని ఆ నీళ్లల్లో, శుద్ధ జలంలో, పవిత్రమైన జలంలో ఎర్రచందనం కానీ కుంకుమ కానీ కలిపి, అక్షతలు కూడా ఎర్రని అక్షతలు వేసి, ఎర్రని పువ్వులు, దూర్వాంకురాలు అంటే గరికలు, ఇవి తీసుకుని కలశంలో ఆ నీళ్లు పోసుకుని ద్రవ్యములు కూడా అందులో కలుపుకొని మోకాళ్ల మీద కూర్చుని ఎదురుగా ఒక పళ్ళెంలో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క arghyam ఇమ్మన్నారు. పన్నెండింటికి పన్నెండు మార్లు arghyam ఇవ్వచ్చు, లేదా పన్నెండు నామాలు అని ఒక arghyam ఇవ్వచ్చు. మిత్ర విసూర్య భావన ఖగపూష హిరణ్య గర్భమరిచ్యాదిత్య సవిత్రక్క భాస్కరేభ్యో నమః అంటూ ఒక arghyam, లేదా మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, అర్కాయ నమః, సవిత్రే నమః, భాస్కరాయ నమః, సవితృ సూర్యనారాయణాయ నమః పదమూడో నామంగా అనుకుని కలిపి మొత్తం అన్నీ కలిపి ఒకసారిని arghyam ఇవ్వచ్చు, లేదా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చొప్పున కూడా ఇవ్వవచ్చు. ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే అనుకంపయ మాం దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఇది అర్ఘ్యమంత్రం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.